అరుణోదయ కాలపు శుభములు కలుగునుగాక. నేటి వాగ్దానము: దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. దేవుడు మనలను ప్రేమించి ఒక ప్రత్యేక ఉద్దేశ్యము కలిగి మనలను పిలుచుకొని ఉన్నాడు. పిలిచిన ప్రభువు నమ్మదగినవాడు. కొంతకాలము శ్రమలకు అనుమతించిన ఆ శ్రమలు నీకు మేలును తీసుకురాబోతున్నవని గ్రహించి ధైర్యమును నిబ్బరమును కలిగి యోసేపు వలె, ఒక యోబు వలె ముందుకు సాగిపో. ప్రభు తన మహదైశ్వర్యమును బట్టి నిన్ను మేలులతో నింపబోతూ ఉన్నాడు. God bless you. దేవుడు నిన్ను ఈ దినమంతయు తన కృప వెంబడి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మీద కృమ్మరించుము దేవా.